ఈరోజు పాజిటివ్ రిజల్ట్. ఈ కపుల్ సైదాపురం నుండి వచ్చారు. తనకి 28 ఇయర్స్, మ్యారేజ్ అయ్యి 1.5 ఇయర్ అవుతూ ఉంది. పీరియడ్స్ తనకి ఒక 5 డేస్ డిలే అవుతాయి. 35 డేస్ సైకిల్ అట్లా వస్తుంది 6 ఇయర్స్ నుంచి. తర్వాత తను ప్రెగ్నెన్సీ కోసం అని వచ్చినప్పుడు తనకి హార్మోన్ టెస్ట్ చూస్తే హార్మోన్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి, ప్రొలాక్టిన్ ఎలివేటెడ్ అనమాట. తనకి బ్లీడింగ్ కూడా పీరియడ్స్ అప్పుడు కొంచెం తక్కువగా అవుతుంది అని చెప్పింది. తను ఆల్రెడీ అంతకు ముందు ఒక 2 సైకిల్స్ ఓవులేషన్ ఇండక్షన్ అయిపోయింది బయట, but she did not conceive. So తను స్కాన్ చేసినప్పుడు నాకు బైలేటరల్ పీసీఓ ప్యాటర్న్ కనిపించింది. రైట్ ఓవరీలో ఒక డర్మాయిడ్ సిస్ట్ ఉందన్నమాట. కానీ మిగతా హార్మోన్స్ అంతా బాగానే ఉన్నాయి, స్కాన్ రీఅష్యూరింగ్గా ఉంది. కాబట్టి తనకి ఏం చెప్పానంటే ఒక్క సైకిల్ జస్ట్ టైమ్డ్ ఇంటర్ కోర్స్, అంటే అమ్మాయికి లెట్రజోల్ టాబ్లెట్ ఇచ్చి ఇంట్లోనే 12th to 18th day intercourse plan చేయమని చెప్పాను. తను ఫాలిక్యులర్ స్టడీకి రాలేదు, ఆ స్ట్రెస్ లేదు, ప్రశాంతంగా ఉంది, డైట్ అండ్ ఎక్సర్సైజ్ ఫాలో అయింది. ఆ ఒక్క మంత్లోనే తను కన్సీవ్ అయ్యింది. ఈ రోజు తనకి 6 weeks 1 day pregnancy positive.